Hi friends, good afternoon. మేమైతే ఈరోజు వచ్చింది చింతల్ అమృతాలయంకి వచ్చామండి మార్నింగ్ అభిషేకానికి. మా అమ్మాయి, నేను, మా వారు, పిల్లలు ఇద్దరు కలిసి. ఇదిగోండి ఇక్కడైతే దేవుడికి మా అమ్మాయి అరటిపండు పెట్టమంటే చేయగాలు చేసుకుంది. చూడండి, చేయగాలు చేసుకుంది. తీసి మా వారు పెట్టారు. ఇంకా సరేలేని పక్కకు వచ్చేసింది అమ్మాయి అయితే. చిన్న ఆమెమో వాళ్ళ నాన్నకి బొట్టు పెట్టి, వాళ్ళ నాన్నేమో కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళారు. కింద వచ్చిందే గణేష్ ఉంటుందండి, కింద గణేష్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లోనేమో స్వామివారు ఉంటారు. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాము గుడి దగ్గరికి. ఆల్రెడీ పంతులు గారు అంతా రెడీ చేస్తున్నారు. సరేలేని చెప్పి మేము తీసుకొచ్చినవన్నీ ఇచ్చాము అక్కడ. ఇదిగో నేను, మా వారు, పిల్లలు కూర్చున్నాము అభిషేకానికని. మాతో కలిసి చాలామంది అంటే చాలామంది, ఫుల్ రష్ ఉంది ఈరోజు. గుడిని అయితే చాలా బాగా అలంకారం చేసి పంతులు గారు అయితే మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఇంకా ఇవన్నీ పాలాభిషేకం స్టార్ట్ చేశారనమాట. అందరినీ తీసుకొచ్చినవి బకెట్ పోస్తారు అక్కడ. బకెట్ పోసి పంతులు గారికి ఇస్తే పంతులు గారేమో మొత్తం అన్నీ ఇలా అభిషేకం చేస్తారు అందరివి కలిపి. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే చూస్తుంటే. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాము. ఫస్ట్ అయితే పాలు చేసిన తర్వాత పెరుగు చేశారు. అదిగోండి పెరుగునంతా బాగా అభిషేకం చేశారు. ఫుల్ క్లౌడ్ ఉందన్నమాట, క్లియర్గా తీయడానికి కూడా రాలేదు, వీడియో తీయడానికి కూడా రాలేదు నాకు అక్కడ. సర్లే ఏదో తీద్దామని చెప్పి స్వామివారిని తీసాను కొంచెం. అదైతే మా వారు తెచ్చారు పెరుగు డబ్బా. తేనె ఫుల్ బాటిల్ పోసేస్తారనమాట.
చక్కెర వేస్తున్నారు. అయితే అక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చారు. మా ఇంట్లో నుంచి ఒక క్యారీ వెళ్తుంది. వేరే వాళ్ళందరూ తీసుకొచ్చినవి అరటిపళ్ళు అన్నీ తీసుకొచ్చినవన్నీ అక్కడ అలా చేసి మళ్ళీ దాన్ని ప్రసాదం కింద పనిచేస్తారు. అంతా కలిపి ప్రసాదం కింద మళ్ళీ అక్కడ డిస్పాచ్ చేస్తారనమాట. అగోండి సగం బిందెకి వేసారనమాట. అంత స్వామి కలర్ చుట్టూ పెట్టాడు ఆయన పంతులు గారు. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ కలిపి స్వామివారికి అలంకరణ. ఈ జ్యూస్ డబ్బాలు అయితే మా ఇంట్లోవే అండి. మా వారు పొద్దున్న లేచి జ్యూస్ కొట్టారు. సపోటా జ్యూస్ ఒకటిను, బనానా జ్యూస్ ఒకటి, చెరుకు రసం ఒకటి. ఇవి మా ఇంట్లోవే. ఇది డ్రై ఫ్రూట్స్ స్వామివారికి తేనెలో డ్రై ఫ్రూట్స్ ఫుల్గా మనస్ఫూర్తిగా హాయిగా చేసాం మేమైతే అభిషేకం. నెయ్యి ఆ స్వామివారి చల్లి నీళ్ళన్నీ తీసుకొచ్చి పంతులు గారు అందరికీ చల్లారు. పైన వచ్చింది విభూది ఉంటుంది కదా, విభూది వేసి స్వామివారిని అలా అలంకరిస్తారు. అది స్వామివారికి బొట్టు పెడుతున్నారు చూడండి. గుడిని మాత్రం చాలా బాగా అలంకరణ చేశారు. పంతులు గారు కూడా స్వామివారిని చాలా అంటే చాలా బాగా అలంకరణ చేశారు.
అదిగోండి అందరు తీసుకొచ్చిన పూలదండలు, మాలలు, విడి పువ్వులు, అదేంటి బిల్వపత్రాలు అన్నీ పెడతారు. అసలు అంటే చాలా అంటే చాలా బాగా. ఇది మాది అప్పటికే మూడో అభిషేకం అనుకుంటా. మా తర్వాత మళ్ళీ పెద్ద లైన్ ఉంది, రెడీగా ఉన్నారు. మళ్ళీ పక్కన పంతులేమో మంత్రాలు చదువుతున్నారు. నాకు అక్కడ సౌండ్స్ బాగా పాటలు పెట్టారు కదా, అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇదిగోండి పువ్వులు ముందర వెనకాల ధూపం ధూపం వేస్తున్నారు. Thank you friends.